Hey guys, welcome back to my channel. Today recipe వచ్చేసి soya keema curry అండి. వీడియోని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఆనియన్స్, అలాగే మిర్చి, ఇంకా టమాటా ఇలా కట్ చేసేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ ఒక బౌల్లో soya granules తీసుకొని నానబెట్టుకోవాలండి. చాలామంది హాట్ వాటర్ కూడా యూస్ చేస్తూ ఉంటారు, అవసరం లేదండి, నార్మల్ వాటర్ సరిపోతుంది. అండ్ నెక్స్ట్ బిర్యానీ స్పైసెస్ తీసుకుందామండి. ఈ కర్రీకి వచ్చేసి ఎక్కువ స్పైసెస్ యూస్ చేయకూడదు, అందుకని నేను అన్నీ తక్కువ తక్కువ తీసుకున్నాను అనమాట. అండ్ క్వాంటిటీస్ అయితే చూస్తున్నారు కదండి, ఇలా తీసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ పాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా అయితే స్పైసెస్ వేసేసుకుందామండి. స్పైసెస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, అలాగే కర్రీకి కూడా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అండ్ ఈ కర్రీ వచ్చేసి మనం చాలా సింపుల్గా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. అండ్ ఇక్కడైతే నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఆనియన్స్లో సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుంది కదా, అందుకని. అండ్ మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ సడన్గా వచ్చినా సరే మనం ఈ కర్రీ అయితే వెంటనే ప్రిపేర్ చేసి వాళ్ళకి పెట్టేయచ్చండి. అండ్ నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. నేను చెప్పాను కదా ఎక్కువ స్పైసెస్ యూస్ చేయకూడదని ఈ కర్రీకి, అందుకనే తక్కువ తీసుకున్నాను అనమాట. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత అండ్ నెక్స్ట్ టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న soya granules ఇలా వాటర్ అంతా పిండేసి అయితే కర్రీలో వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ కొంచెం కారం అండ్ ధనియాల పొడి వేసుకోవాలండి. కారం అయితే ఎక్కువ యాడ్ చేయకూడదండి ఈ కర్రీకి, తక్కువ వేసుకుంటేనే కర్రీ కమ్మగా టేస్టీగా ఉంటుంది. అండ్ కొంచెం వాటర్ అయితే వేసుకొని ప్లేట్ మూత పెట్టేసుకోవాలండి. ఆ వాటర్ అంతా దగ్గర పడిన తర్వాత అండ్ లాస్ట్లో కొంచెం మిల్క్ వేసుకొని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అండ్ అలా మిల్క్ యాడ్ చేయడం వల్ల కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. ఈ కర్రీ అయితే చపాతీల్లోకి అలాగే అన్నంలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.